హలో అండి, ఈరోజు వంకాయ చామదుంపతోటి ఫ్రై చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇలా ఫ్రెష్గా ఉన్న వంకాయలు నేను మా మిద్దె తోటలో తెచ్చుకుంటున్నాను. మీరు మార్కెట్లో తెచ్చుకున్నా సరే ఫ్రెష్గా ఉండాలి, లేతగా ఉండాలి. ఈ కూరకి లేతగా ఉంటేనే మీకు బాగుంటాయి. ఆల్రెడీ నాకు చామదుంపలు కూడా ఇక్కడే వచ్చేసాయి, కానీ నేను అది హార్వెస్టింగ్ టైం పడుతుంది కదా అని వీడియో చూపించట్లేదు ఈ చామదుంపలు. తర్వాత ఈ పైన ఈ చామదుంపల్ని మనం మార్కెట్లో తెచ్చుకున్నవైనా సరే మీరు పైన చెక్కు తీసేయటానికి మనం ఉడకబెట్టి తీస్తాం. అలా కాకుండా ఈ ఫ్రైకి ఇలా పచ్చి వాటి మీదే ఇలా తీసేయాలి. పై పైన చాకుతో ఇలా గీకితే సరిపోదు. మీకు దురద వస్తుందని ఏమైనా డౌట్ ఉంటే కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి చేతికి. ఇలా సన్నగా తరుక్కోవాలి ముక్కలు. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత సోంపు, జీలకర్ర ఇవన్నీ వేసేసి ముక్కలు మాత్రం పొడుగ్గా చక్కగా పలచగా కట్ చేసుకుంటే బాగుంటుంది. మరీ పలచగా వద్దు, మరీ లావుగా కాకుండా. ఆయిల్ ఈ కూరకు కొంచెం ఎక్కువ పడుతుందండి. ఇది బాగా 70-80% దాకా ఫ్రై అయిపోవాలి. కొంచెం వేగిన తర్వాత అప్పుడు పసుపు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసి కొంచెంసేపు వేయించండి. మధ్యలో నేను ఉప్పు వేసిన వీడియో కొంచెం క్లిప్ మిస్ అయ్యింది. కొంచెం సేపు ఉల్లిపాయలు వేసి వేగిన తర్వాత అప్పుడు సాల్ట్ వేయండి. దీనికి సరిపడా మాత్రమే వేయండి, వంకాయలకు కాదు. ఈ చామదుంపలకు సరిపడా వేసుకోండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది వేసిన తర్వాత ఇది కూడా పచ్చివాసన పోయే వరకు కొంచెంసేపు వేయించేసుకొని, అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం మీ రుచికి సరిపడా కారం. ఈ కూరకి కొంచెం పడుతుందండి కారం, ఎందుకంటే వంకాయ వేసిన తర్వాత పెద్దగా మనం ఏమి వేయం అనమాట. మసాలా పొడి కూడా, గరం మసాలా పొడి, అది మీకు ఇష్టమైతే వేసుకోండి. ఇవన్నీ వేసేసి బాగానే వేయించేసుకున్న తర్వాత వంకాయల్ని నీళ్ళల్లో ఉప్పేసి ఇలా కట్ చేసి పెట్టుకోండి నిలువుగా ఇలా. మీరు చిన్న వంకాయలు అయితే బాగా ఉడుకుతాయి. ఇవి మా ఈ ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి పెద్ద వేసేసాము. చిన్న ఇది ఎంచుకుని తెచ్చుకోండి, లేదా ముక్కల్ని బారుగా పొడుగ్గా కట్ చేసేసి వేసుకోండి. 4 ముక్కలుగా పొడుగ్గా కట్ చేసేస్తే బాగుంటుంది, చూస్తానికి బాగుంటుంది, అంత తినటానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు వంకాయలకు సరిపడా ఉప్పు మళ్ళీ వేసామన్నమాట. కొంచెం సేపు ఉప్పు కలిపేటట్టు వేయించేసుకుని పైన ఒక స్పూనున్నర నెయ్యి వేయటం వలన మంచి రుచి వస్తుంది, మంచి గుమగుమలాడుతా నేతి వాసనతో కూర చాలా టేస్ట్ వస్తుంది. కొంచెం వేసుకుంటే సరిపోద్దండి. పైన 2 అంటే 2 స్పూన్లు కొంచెం నీళ్లు ఇలా చిమ్మేసేసి పైన ఒక లోతుగా ఉన్న ఒక ప్లేట్ పెట్టుకుని, సరిపడా ప్లేట్ మూతకు సరిపడా పెట్టుకుని వేడి వేడి నీళ్లు పోస్తే ఇప్పుడు దమ్ వేసినట్టుగా ఈ పైన ఉన్న దానికి కిందకి ఆవిరి పడి కిందనేమో సిమ్లో పెట్టాలండి. అప్పుడే ఈ కూర అంతా ఉడికిపోద్ది. చూసారు కదా, వంకాయ మగ్గిపోయింది. మీరు మార్కెట్లో తెచ్చుకున్నవి అయినా సరే లేతవి తెచ్చుకోండి. ఇలా పైన ఈ కూర అంతా ఇలా వేసేస్తే వంకాయ కొంచెం చప్పగా ఉంటుందండి. మనం ఏమి లోపల కూర లేదు కదా, ఇదంతా దానికి పడుతుంది అన్నమాట ఉప్పు కారం. లేదు గుజ్జు కావాలనుకుంటే టమాటా వేసుకోండి. చామదుంపలు ఏగిపోయిన స్టేజ్లో మీరు 2-3 టమాటాలు వేసుకుంటే అదొక రుచిగా బాగానే ఉంటుంది. మీరు అలా వేసుకోండి. చామదుంపలు అంటే బాగా ఇష్టపడే వాళ్ళకి ఈ కూర చాలా నచ్చుతుంది.
మీరు ఇంకా గుజ్జు కావాలంటే మాత్రం టమాటాలు వేసుకోండి. అయిపోయింది, చూసారు కదా. మళ్ళీ ఒకసారి మూత పెట్టి తీసేసాం కదా. ఇప్పుడు అదిగోండి, చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో. లేదా బారుగా ముక్కలు కోసుకోండి. ఇలా ట్రై చేయండి, వేడివేడిగా కూర చాలా టేస్టీగా ఉంటుంది.